భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామభక్త హనుమతే నమః. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిదానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతానమామి. గోష్పదీకృతం వారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఇప్పుడు శ్రీ ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్. ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరంబించి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్జేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవకున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి ఎబ్బానుజన్బంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిన్ చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ ఆయుంగరంబిచ్చి ఆరత్నముందెచ్చి శ్రీరామునకున్నిచ్చి సంతోషినించేసి సుగ్రీవుడాయంగదా జాంబవంతాది వీరాదులన్గూడి ఆ సేతువుందాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుడంత కాలాగ్నిరుద్రుండై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తి నిన్వేసి యా లక్ష్మణున్మూర్ఛ నొంది అప్పుడే నీవు సంజీవి ఇందిచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణిన్ చంపగా నంతలోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభీషణున్ వేడుకందోడుకొన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్బాయునే భయముల్దీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆతారక బ్రహ్మ మంత్రంబు సంధానమునన్ చేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ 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 శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండియున్ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకితజ్ఞాని why Brahma why బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానీకమున్ భూతప్రేతమ్ములన్ పిశాచ సాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునంజుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంచూచి రారోరి నా ముద్దు నరసింహయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నీలు నా స్వామి యో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే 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 నమః.
ఇతి శ్రీ ఆంజనేయ దండకం సంపూర్ణం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామభక్త హనుమతే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.